श्रीमद्भागवतं श्रीमद्भागवतग्रन्था नमस्कारं निगमकल्पतरोर्गलितं फलं सुखमुखादमृतद्रवसंयुतं पिबत भागवतं रसमालयं मुहुरहो रसिका भुवि भावुकाः श्रीसुखयोगीन्द्रुलवारिक नमस्कारं यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपाय नो द्वैपायनो विरहकातर आजुहाव పుత్రేతి తన్మయతయా తరవ వినేదు తం సర్వూతహృదయం మునిమానతోస్మి నరనారాయణులకు చతుర్ముఖ బ్రహ్మకు సరస్వతీదేవికి వ్యాసమహర్షుల వారికి నమస్కారం నారాయణం నమస్కృత్యరం చైవరో దేవీ సరస్వతీ వ్యాసం తతో జయం ఉదీరయేత్ శ్రీమద్భాగవతము తృతీయ స్కంధములో సూతమహాముని సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా యోగీంద్రుల వారు నరేంద్రుడికి రకంగా చెబుతూ ఉన్నాడు ఓ నరేంద్ర మైత్రేయుడు చెప్పినటువంటి ఆ భగవంతుని యొక్క దివ్యమైన మహిమను సృష్టి క్రమాన్నంతటిని కూడా విని విదురుడు ఈ రకంగా మళ్ళీ మైత్రేయుడితో అంటూ ఉన్నాడు బ్రహ్మన్ కథం భగవత లీలయా చాపి జ్ఞానమే స్వరూపముగా కలిగినటువంటి ఆ భగవానునికి సత్వరజస్తమో గుణముల్లేని శుద్ధ సత్వస్వరూపుడైనటువంటి ఆ పరమాత్మకు లీల మాత్రము చేత కూడా కష్టాలు రావటం అనేటటువంటివి ఎట్లా సంభవం లీలమాత్రము చేత కూడా భగవంతుడిలో మార్పులు కలగటం అనేటటువంటిది ఎట్లా సంభవం హో మైత్రేయ పిల్లలు ఆట వస్తువులతో ఆడుకున్నట్టుగా భగవానుడు కూడా ఆడుకుంటున్నాడు ఈ సృష్టి చేత అని అనటము కూడా కుదరదు కదా ఎందుకంటే భగవానుడు పూర్ణుడు ఆయనకు ఏ కోరికలు లేవు అన్నీ నెరవేరినటువంటి వాడు పిల్లలు ఆడుకుంటున్నారంటే తృప్తి కోసం ఆడుకుంటారు కానీ దేవుడు ఎల్లప్పుడూ తృప్తిగానే ఉంటాడు కదా పిల్లవాడికి వాడు ఆడుకునేటటువంటి బంతి వాడికంటే ఇతరమైనటువంటిది కానీ భగవానుడికి తనకంటే ఇతరమైనటువంటిది ఏది లేదు కదా అయితే పిల్లవాడు ఆడుకుంటే వాడికి ఆనందం కానీ భగవానుడికి అసలు ఆనందం అనేటటువంటిది ఒక దానివల్ల రానే రాదు కదా ఎల్లప్పుడూ ఆనందముతో పూర్ణముగా ఉండేటటువంటి వాడు కదా అసలు ఆ భగవానుడికి తనకంటే ఇతరమైనటువంటివి మరొక్క వస్తువు లేనే లేనప్పుడు ఆట ఎందు కోరిక ఎట్లా కలుగుతుంది మైత్రేయ అసలు ఆడుకోవటం అనేటటువంటిది ఎట్లా కుదురుతుంది మైత్రేయ హో మైత్రేయ శ్రీమన్నారాయణుడు ఈ విశ్వాన్నంతటిని కూడా సృజించి తానే పాలిస్తూ మళ్ళీ తానే దీనిని మరుగున పరుస్తున్నాడు అని కదా చెప్పారు అయితే ఆ భగవానుడు అన్ని శరీరాలలో భగవానేక ఏ వైశ సర్వక్షేత్రు అవస్థిత అన్ని శరీరాలలో ఉండే జీవులకు అంతర్యామిగా ఉన్నాడు మరి పరమాత్మే అన్ని శరీరాలలో జీవులలో అంతర్యామిగా ఉన్నప్పుడు జీవులకు అంటేటటువంటి దోషాలు పరమాత్మకు కూడా అంటుతాయి కదా అతడు కూడా అపవిత్రుడు అవుతాడు కదా ఓ మైత్రేయ ఇట్లాంటి నా సంశయాలన్నీ తీర్చవా అని విదురుడు మైత్రేయుడిని అడిగితే అప్పుడు మళ్ళీ మైత్రేయుడు మందహాసము చేస్తూ విదురుడికి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమ ఓం అస్మద్గురుభ్యో నమ అంతేకాకుండా మనం ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఒక ఎనిమిది పనులు చేస్తాం అని మాట ఇద్దాం ఎందుకంటే శ్రీకృష్ణ భగవానుడు పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుండి డెబ్భైవ శ్లోకాల ద్వారా శ్రీమద్భగవద్గీత అంతటికీ సారభూతముగా మనకు ఎనిమిది పనులు చేయమని చెప్పాడు అలా చేస్తే చాలు నేను మిమ్మల్ని అన్ని విధాలుగా రక్షిస్తా అని ప్రమాణపూర్వకముగా ప్రతిజ్ఞ కూడా చేశాడు అందుకని శ్రీమద్భగవద్గీతను అంతటినీ విన్న తర్వాత అర్జునుడు కూడా చివరకు కరిష్యే వచనంతవా కృష్ణ నువ్వు చెప్పినట్టే చేస్తా అని అన్నాడు కనుకనే భగవానుడు అర్జునుడికి అన్ని విధాల విజయాన్ని అందించాడు మనం కూడా ప్రతిరోజు శ్రీమన్నారాయణుడికి ఆ రకంగానే మాట ఇద్దాం ఎనిమిది పనులు చేస్తాం అని మనము మాట ఇస్తే అది అష్టాక్షరీ మహామంత్ర జపము చేసినటువంటి ఫలితాన్ని మనకు ప్రతిరోజు ఇస్తుంది ఇట్లా మాట ఇవ్వటం కంటే గొప్ప పూజ యజ్ఞము తపస్సు మరొక్కటి లేనే లేదు అందుకని నేను అంటూ ఉంటాను మీరు మనస్సులో భావిస్తూ ఉండండి ఈ రకంగా మనము మాట ఇస్తూ ఉంటే శ్రీకృష్ణ భగవానుడి ముఖారవిందములో కలిగేటటువంటి ఆనందాన్ని మనం ప్రతిరోజు దర్శిద్దాం ఆస్వాదిద్దాం జై శ్రీమన్నారాయణ హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసముతో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం బ్రజ నన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు హో శ్రీమన్నారాయణ మా శుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తున్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని అనుగ్రహించినటువంటి శ్రీమద్భగవద్గీతను ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా జ్ఞాపకం చేసుకుంటూ శ్రీమద్భగవద్గీతను అనుసంధానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పినటువంటి శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నేను నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనంతవా జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ